నమస్తే అండి. నేను ఈరోజు మా ఇంట్లో మామిడికాయ చారు ఇలా చేసి తిన్నాము. చాలా టేస్ట్గా ఉంది. అలాగే మీకు చూపించాలని చూపిస్తున్నాము. ఒక మామిడికాయను, పెద్ద మామిడికాయను తీసుకొని బాగా కడిగి పైన తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసి ఒక 2 విజిల్ వచ్చే వరకు ఉడకనిచ్చి దించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఈ బెల్లం ముక్క కొంచెం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కొంచెం సేపు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా మెత్తగా చేసుకోవాలి. దాంట్లో తగినంత ఉప్పు, కారం, పసుపు వేసి నువ్వుల పొడిని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నువ్వులు కొన్ని వేయించుకొని మిక్సీకి వేసుకొని ఆ పొడిని ఒక కొంచెం 2 స్పూన్ల పొడిని వేసుకొని కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంది. అలాగే వెల్లుల్లిపాయల్ని, జీలకర్రను మిక్సీ జార్లో మిక్సీ పట్టుకొని కచ్చాపచ్చాగా చేసుకొని అవి కూడా కొంచెం వేసుకోవాలి. స్టవ్ మీద కొన్ని ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసుకొని వేసుకొని స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని దంచిపెట్టుకున్న వెల్లుల్లి, జీలకర్రను వేసుకొని కొంచెం పసుపు వేసి కొంచెం బాగా దోరగా వేగనీయాలి. ఈ దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మామిడికాయ చారులో వేయాలి. చాలా టేస్ట్గా ఉంది. వేడివేడి అన్నంలో చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.